కలిసి పనిచేద్దాం, ఎవరు వేరు కాదు అనే ఉద్దేశంతో జరిపేది ఈ సేనతో Janasena అనేది.
సేనతో సేనాని.
ఏంటంటే మెంబర్షిప్ టు లీడర్షిప్. మీరు మెంబర్షిప్ తీసుకుని సభ్యత్వం నుంచి నాయకులుగా ఎదగాలి.
అలాగే దేశానికి సైనికులు ఎలాగో మేము ఆయన వెంట సేనతో మేము ఈ రాష్ట్రానికి ఒక సైనికుల్లాగా ఆయన వెంట నడుస్తాం. ఈ వేదిక ఖచ్చితంగా అందరినీ గుర్తింపు తీసు ఒక లెవెల్కి తీసుకొచ్చి అందరినీ నాయకులుగా తీర్చిదిద్దడమే ఆయన ముఖ్య ఉద్దేశం.
దీని ద్వారా మనం పార్టీకి ఏం చేసామో, ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నామో, ప్రజల్లో ఏ విధంగా మనం ముందుకెళ్తున్నాం అనేది కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే నిస్వార్థ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు చేసిన దానికి ప్రతి దానికి ప్రతిఫలం దక్కిందంటే కేవలం సేనతో సేనాని అనేది మనం చెప్పడం జరుగుతుందండి.
ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని మీరు గుర్తించ గుర్తించాలి, మీరు ముందుకు తీసుకెళ్ళండి. అన్ని కులాల నుంచి, అన్ని మతాల నుంచి చాలా సంవత్సరాలుగా యూత్ జన సైనికులు చాలా బాగా బలంగా పనిచేస్తారు. కానీ మన ఒక్కళ్ళమే సరిపోం. ఇది ఇన్ని ఇన్ని ఏడు కోట్ల మంది జనాభాకి ఇంతమంది ముందుకు తీసుకెళ్ళాలి. దాదాపు ఇన్ని కోట్ల మంది జనాభా కంటే నాయకులు కూడా చాలా బలమైన నాయకులు కావాలి, పనిచేయగలిగే వాళ్ళు కావాలి.
సేనతో సేనాని అనే కార్యక్రమం మొదలుపెట్టిన మన పిఠాపురం ఎమ్మెల్యే గారు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు ఏదైతే చేపట్టారో ఈ జన సైనికులకి ఒక గుర్తింపు కింద ఉంటుందని, అసలు దాని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటో ఇక్కడ మన ముందైతే బొజ్జ రాంప్రసాద్ గారు అయితే ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి.
నమస్తే అండి. సేనతో సేనాని అనే కార్యక్రమం అసలు ప్రధాన ఉద్దేశం ఏంటని అనుకుంటున్నారు?
సేనతో సేనాని అనేది Pawan Kalyan గారు ఏదైతే పిలుపునిచ్చారో అది ఇవ్వగానే మేము దాంట్లో రిజిస్టర్ అవ్వడం జరిగిందండి. Pawan Kalyan గారు ఓ పిలుపునిచ్చారంటే దానికి ముఖ్య ఉద్దేశం ఉంటుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఏదో రాజకీయం అంటే ఒక అధికారం కోసం అని అనుకుంటారు అందరూ, కాదు, రాజకీయం అంటే ఒక ఆశయం అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. అదే ఆశయం మీద పనిచేస్తూ ఉంటారు Pawan Kalyan గారు. అదేవిధంగా మార్పు అందరూ కోరుకుంటారు, కానీ మార్పు మన దగ్గర నుంచే మొదలవ్వాలని ఈ సేనతో సేనాని అనేది ముఖ్య ఉద్దేశం అండి. అదేవిధంగా ఏదైతే ఒక మార్పు మనం కోరుకోవడమే కాకుండా మనం చిన్న మార్పు కూడా చేసామంటే దాని దగ్గర ఫలితాలు కూడా చాలా ప పెద్ద తరహాలో వస్తాయని చెప్పేసి ఇది ముఖ్య ఉద్దేశంగా చెప్పడం జరిగిందండి. ఒక భవిష్యత్తు నిర్ణయించేది ఏదన్నా ఉందంటే ఇదనేది కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుందండి.
చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్న ఈ కార్యకర్తలు ఎవరైతే మన Janasena కార్యకర్తలు ఉన్నారో వారికి ఒక సరైన గుర్తింపు దొరకట్లేదని వారు అనేది అనుకుంటున్నారు. ఈ కార్యక్రమం ద్వారా వారికి అనేది గుర్తింపు వస్తుందని అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇందులో క్లియర్గా మనం చూసినట్లయితే ఏదైతే మనం రిజిస్టర్ అవ్వడానికి ఆ ఫామ్లోకి వెళ్తామో అక్కడి నుంచి క్లియర్గా మన మనం చేసే పని కానించి ప్రజల్లో ఏ విధంగా కష్టపడ్డాం, పార్టీకి ఏ విధంగా చేసాం, అలాగే Pawan Kalyan గారి ఆశయాలు మీకు ఏ విధంగా నచ్చాయి, ఆయన ఆశయాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనేది క్లియర్గా మనం మెన్షన్ చేసి ఉండాలండి. దీని ద్వారా మనం పార్టీకి ఏం చేసామో, ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నామో, ప్రజల్లో ఏ విధంగా మనం ముందుకెళ్తున్నాం అనేది కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే నిస్వార్థ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు చేసిన దానికి ప్రతి దానికి ప్రతిఫలం దక్కిందంటే కేవలం సేనతో సేనాని అనేది మనం చెప్పడం జరుగుతుందండి. ఎందుకనంటే మాకు అనిపిస్తుంది Pawan Kalyan గారికి చెప్పాలి, మేము ఇంత కష్టపడ్డామని చెప్పేసి చెప్పాలని ఆలోచనతో ఉంటాం. కానీ ఏ విధంగా చెప్పాలో తెలియదు, ఎవరికి చెప్తే వాళ్ళకి చెప్తారో లేదనేది కూడా మనకు తెలియదు. చాలామంది అంటూ ఉంటారు జెండా పట్టుకున్నవాడు ప్రతి ఒక్కడు నాయకుడు అయిపోవడని. జెండా పట్టుకున్నవాడు ప్రతి ఒక్కడు నాయకుడు అవ్వకపోవచ్చు, కానీ ఆ జెండా పట్టుకున్న వాళ్ళలోనే నాయకుడు ఉంటాడని కూడా Pawan Kalyan గారు గుర్తిస్తారు. Pawan Kalyan గారి దృష్టికి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతుందని చెప్పేసి నమ్ముతున్నాను.
అలాగే ప్రజలకి దగ్గర అవడానికి ఇది ఒక మంచి ప్రారంభం అని అనుకోవచ్చా మనం?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను చెప్పేది అదే, ప్రజలకి ఏ విధంగా మీరు సేవ చేయాలనుకునే భావన మీలో ఉంది, ప్రజలకి ఇంతకుముందు ప్రజల్లో ఏ విధంగా మీరు జర్నీ చేశారు, అదేవిధంగా సేవా దృక్పథం మీ దాంట్లో ఏ విధంగా ఉంది, అంతే తప్ప దేశం పట్ల మన నేల పట్ల ఎంత గౌరవంగా మీరు ఉంటారు. నెక్స్ట్ Janasena నాయకులు కార్యకర్తలు అంటేనే Pawan Kalyan గారితో నడిచే ప్రతి ఒక్కరూ కూడా దేశం పట్ల మన రాష్ట్రం పట్ల ప్రతి ఒక్కరికి ఒక గౌరవం అనేది ఉంటుందండి. Pawan Kalyan గారు మరొకసారి ఈ సేనతో సేనాని ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారండి మాకులాంటి Janasena కార్యకర్తలని నాయకుల్ని కూడా.
భవిష్యత్ తరాలని ఎలాంటి స్ఫూర్తిని అందిస్తుందండి?
సేనతో సేనాని అనేది ఇప్పుడు మన ఎంతోమంది మన దేశం కోసం పోరాడిన యోధులు ఉన్నారండి. అలాంటి మన బాలగంగాధర్ తిలక్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు కానీ, వీళ్ళు ఎంతోమంది దేశం కోసం పోరాడారు మన భారతదేశం కోసం. అలాగే ఈరోజు ప్రతి యువతలోని ఒక సేవా దృక్పథం, ఒక సేవా గుణం ఉండాలి, దేశం పట్ల ఒక గౌరవం ఉండాలి, దేశానికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన విధానంతో ఈ సేనతో సేనాని కార్యక్రమం పెట్టడం జరిగిందండి. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని మాకులాంటి యువత ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికే ఇంత దేశం కోసం పోరాడిన యోధులు గుర్తు చేసుకుంటూ మన రాష్ట్రం కోసం మనం ఏం చేస్తాం, మన నేల కోసం మనం ఏ విధంగా ప్రయత్నం చేస్తాం అనేది ఈ సేనతో సేనాని ద్వారా మేము కూడా ఆ పెద్దల్ని స్మరించుకుంటూ ముందుకెళ్తూ ఉంటాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన కన్నా Janasena ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మా డిప్యూటీ సీఎం గారికి, అలాగే మా పిఠాపురం ప్రజలందరికీ కూడా ఈ దివాళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
నమస్తే అండి, నా పేరు అంబడిదేవి, పిఠాపురం నియోజకవర్గం వీరమహిళ. నేను నీ ఇప్పుడు ఏదైతే ఉందో సేనతో కార్యక్రమాన్ని
సేనతో సేన కార్యక్రమం రిజిస్టర్ అనేది ఒకసారి ఫామ్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలో మా జన సైనికులకి, వీర మహిళ అందరికీ చూపించడం జరుగుతుంది.
ఖచ్చితంగా అండి, అందరికీ ఇప్పుడు తెలియదు కదా, సేనతో సేన అనే కార్యక్రమంలో నేను భాగస్వామి అవ్వడం, అలాగే నాయకులు ఎంతోమంది కష్టపడి నిరుద్యోగులతో ఉండి ఉద్యోగం చేస్తూ కూడా చాలామంది ఎలక్షన్ టైంలో మన Pawan Kalyan గారి అభిమానంతో ఎంతోమంది కష్టపడి పనిచేశారండి. వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం, గుర్తింపు పనిచేస్తుంది.
ఒక మంచి గుర్తింపులాగా
ఆయన ఆలోచన కూడా మనం ఆయన అంచెలకు మనం దరిచేరలేం, అంతలా మన Pawan Kalyan గారు ఆలోచిస్తారు ప్రతి ఒక్కరి కోసం. అందుకే ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలో అందరికి కూడా చూపిస్తామండి. ఆయన ఒక లింక్ అనేది పెట్టారు మనకి Pawan Kalyan గారు. ఈ లింక్
ఈ యొక్క కార్యక్రమం సేనతో సేన అనేది ప్రధాన ఉద్దేశం ఏంటనుకుంటున్నారు?
ఇది ప్రధాన ఉద్దేశం ఏంటంటే అండి, మన Pawan Kalyan గారు నేటి యువతరమే కాకుండా అందరికీ బాగుపడే, దేశం అభివృద్ధి చెందే విధంగా ఆయన అన్ దేశం కోసం మార్పు రావాలి. అందరూ కోరుకునేది ఇప్పుడు ఏంటంటే మార్పు అనేది కావాలి ఖచ్చితంగా. ప్రజల్లో సంతోషం నింపాలి. వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే చాలా అవస్థలు పడుతున్నారు. అలాంటి ఏమీ కాకుండా జనాలందరూ బాగుండాలి. యువతరం, నేటి యువతరం ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతున్నారు. అలా కాకుండా వాళ్ళందరికీ కూడా సమైక్యతను ఇవ్వాలని ఆయన ముఖ్య ఉద్దేశం. అందరూ సమానంగా ఉండాలి, అందరూ దేశం బాగుండాలి, దేశం బాగుంటేనే మనం బాగుంటామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారండి. ఇందులో ఎలాంటి వ్యత్యాసాలు అనేది లేదు. నాయకుడు అనేది ఏంటంటే ముందుండి శాసించి నడవాలనేది కాదు ఆయన ఉద్దేశం. అందరూ సమానమే, అందరినీ సమపాటిగా చూసుకోవాలి, ప్రతి ఒక్కరిలో నాయకత్వం ఉండి దేశం కోసం కష్టపడాలి, పని చేయాలనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ అనేది మొదలుపెట్టారు ఆయన. ఎంతోమందికి మంచి జరుగుతుంది ఇది. దీనికోసం ఏంటంటే పిఠాపురం ఒకటే కాదు, దేశం మొత్తం అన్ని మూలల మన తెలుగు Janasena యే కాకుండా మన తెలుగుదేశం పార్టీ, నెక్స్ట్ మోదీ గారు, మన Pawan Kalyan గారు ముగ్గురు ఆలోచన విధానం ఒక్కటై ఉండి దేశం కోసమే కష్టపడి ఈ సేన అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి, అందరి లైఫ్ బాగుండాలి, కలిసి పనిచేద్దాం, ఎవరు వేరు కాదు అనే ఉద్దేశంతో జరిపేది ఈ సేనతో Janasena అనేదండి.
జన సైనికులు కలిసి
అందరికీ నమస్కారం. నేను మీ శిరీష తోలేటి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధిని. మొన్న ట్విట్టర్ వేదికగా మన Pawan Kalyan గారు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తెలియపరిచారు. ఏంటంటే జన సేనతో సేన జనసేనాని, ఇది మన నేల కలిసి నడుద్దాం, మనం కలిసి నడుద్దాం అనే కార్యక్రమాన్ని వినూత్నమైన కార్యక్రమాన్ని రూపొందించారు. ఆల్రెడీ Pawan Kalyan గారు మన మనందరికీ కూడా చెప్పారు ఏంటంటే మెంబర్షిప్ టు లీడర్షిప్. మీరు మెంబర్షిప్ తీసుకుని సభ్యత్వం నుంచి నాయకులుగా ఎదగాలి. ఆ ఎదిగేందుకు కావాల్సినటువంటి అవకాశాలన్నీ నేను కల్పిస్తాను అని అంటూ మాట్లాడడం జరిగింది. అందులో భాగంగానే ఈ సేనతో సేనాని అనే కార్యక్రమాన్ని రూపొందించారు. ఇందులో మనకి నచ్చి మనకి ఇష్టమైనటువంటి కార్యక్రమాలను ఎన్నుకుంటూ, మనం విధానాన్ని ఎన్నుకుంటూ, అంటే ఒక పర్యావరణం కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, లేదా పబ్లిక్ రిలేషన్ కానీ, అట్లా మనకి నచ్చినవి ఒక ఆరు పాయింట్లు చెప్పారు. ఈ ఆరు పాయింట్లలోనూ మనకు నచ్చిన విధానాన్ని తీసుకొని మనం దీంట్లో ముందుకు వెళ్ళొచ్చు. ఇందులో భాగంగానే మనం ఏ విధ ఎందుకు మనం దాన్ని ఎంచుకున్నాము అని అనేది కూడా మనం దానికి అక్కడ ఒక నోట్ చేసిందంటే వెంటనే మీకు మీ రిజిస్ట్రేషన్ సబ్మిషన్ సబ్మిట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులు, వీర మహిళలు, జనశ్రేణులు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్, ఈ లింక్ను ఓపెన్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చిన Pawan Kalyan గారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే యువతల యువత యువకులందరూ కూడా, యువత అంతా కూడా రేపు రాబోయే భావితరాల వారికి మార్గదర్శిగా ఉండాలి అని చెప్పేస్తూ, మన ఎవరో వస్తారు ఏదో చేస్తారు అంటూ మనం ఎదురు చూస్తూ కూర్చోకుండా మనమే ముందడుగు వేసి మనం మన సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ అభివృద్ధి దిశగా మనం వెళ్ళాలి అనే ఉద్దేశంతో మనకందరికీ ముందుకు నడిపిస్తూ మనందరికీ కూడా అండగా తానుంటాను అని అంటూ మనకు ఒక మంచి భరోసా ఇచ్చిన నాయకుడు మన Pawan Kalyan గారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో, ఆయన ఆదేశానుసారం మనమందరం కూడా కలిసి నడుద్దాం, మన నేలని మనం కాపాడుకుందాము. అలాగే మన దేశాభివృద్ధిలో కూడా మనం బాలు భాగం పంచుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా ఈ లింక్ని సబ్మిషన్ చే రిజిస్టర్ చేసుకుని సబ్మిట్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి ఇంతటి మంచి అవకాశాన్ని జనశ్రేణులందరికీ అందించినటువంటి Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జన జై Janasena, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ వరలక్ష్మి, పిఠాపురంలో గైనకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మన నేను Janasena పార్టీలో ఉన్నాను. ఎందుకంటే మన పార్టీ నాయకుని ఆశయాలు నాకు బాగా నచ్చి నేను Janasena పార్టీలో జాయిన్ అయ్యాను. మన నాయకుడు శ్రీ Pawan Kalyan గారు Janasena పార్టీని ఒక అత్యుత్తమ పార్టీ కింద, ఒక ఆశయాలున్న పార్టీ కింద నడిపిద్దామని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. ఇందులో భాగంగా ఆయన యువతని, నవతరాన్ని ముందుకు తీసుకురావాలి, మన పార్టీ చాలా బలోపేతంగా ఉండాలి, మన దేశాభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి మన పార్టీ ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పేసి ఆయన ఆశయం. ఆయన తీసుకున్న శాఖలు కూడా ఉప ముఖ్యమంత్రిగా పర్యావరణానికి సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, అన్నిటికంటే ముఖ్యం పంచాయతీరాజ్. ఎందుకంటే మన గ్రామాల అభివృద్ధి మన దేశాభివృద్ధికి ఒక సంకేతంగా ఉంటుంది. ప్రతి గ్రామాన్ని ఆయన ఒక రోల్ మోడల్ కింద తీర్చిదిద్దాలని చెప్పేసి అనుకుంటున్నారు. ప్రతి గ్రామానికి కావాల్సిన కనీస వసతులు అన్నిటి కూడా ఆయన సమకూర్చాలని అనుకుంటున్నారు. ఈ ఆశయాలు నచ్చి నేను Janasena పార్టీలో మన జనసేనానితో కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తున్నాను. దానిలో భాగంగానే మన పార్టీ నాయకులు ఒక కార్యక్రమం తీసుకొచ్చారు, సేనతో సేనాని అని. అందులో నేను రిజిస్టర్ అయ్యి ఆయనతో కలిసి ప్రయాణం చేసి మన రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడాలని అనుకుంటున్నాను. మన మన పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు యువతని చాలా ముందుకు తీసుకువెళ్దామని, ప్రతి కార్యకర్త కూడా కార్యకర్తగా ఉండుకోకుండా ఒక నాయకుడిగా మన దేశాభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నారు. ఎందుకంటే మన నేటి బాలలే భావిభారత పౌరులని ఎలా అంటారో, నేటి కార్యకర్తలే భావితరానికి ఒక మంచి నాయకుడు కావాలని చెప్పేసి ఆయన ఉద్దేశం. ప్రతి కార్యకర్తని కూడా ఒక నాయకుడిగా తీర్చిదిద్దాలని ఆయన ముఖ్య ఉద్దేశం. దానికి సంబంధించి ఆయన ఈ సేనతో సేనాని అనే కార్యక్రమాన్ని రూపొందించారు. దాంట్లో భాగంగా నేను కూడా ఆయనతో కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సేనతో సేనాని కార్యక్రమంలో రిజిస్టర్ చేయించుకుంటున్నాను. ఆల్రెడీ చేసేసాను కూడా. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మేళ రామకృష్ణ, టైల్స్ బాబీ. అయితే Pawan Kalyan గారు, పిఠాపురం ఎమ్మెల్యే గారు, Janasena అధినేత, డిప్యూటీ సీఎం గారు సేనతో సేనాని అనే ఒక కొత్త ప్రోగ్రాం ఒకటి ప్రారంభించారు. అది ప్రారంభ అయితే ఇందులో ఏంటంటే విషయం, Pawan Kalyan గారు ఏం పెట్టినా సరే అది సక్సెస్ఫుల్ అవటం ఆయన పెట్టింది ప్రతి దానికి కూడా అది అలవాటు. Pawan Kalyan గారు ఏం పెట్టినా సరే ఒక రాష్ట్రం కోసం, రాష్ట్రాల కోసం, అలాగే దేశం కోసం ఆయన చేసే వ్యక్తి, దేశంలో ఉన్న ప్రజల కోసం చేసే వ్యక్తి. అయితే ఆయన చేసింది ఏదైనా సరే సక్సెస్ఫుల్ అవుతుంది. ఆయనతో పాటు మేము కూడా ఇందులో పాల్గొని మేము అతను చేసే సేవా కార్యక్రమాల్లో మేము కూడా కలిసి నడుస్తామని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బొజ్జ కుమార్. నేను పిఠాపురం నియోజకవర్గం జన సైనికుని. ఇప్పుడు మా Pawan Kalyan గారు ఇప్పుడు కొత్తగా ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు, సేనతో సేనాని అని. అది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క జన సైనికులు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన వెంట ఉండి కష్టపడి తిరిగిన వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి తగిన ఒక స్థానం కల్పించడానికి ఒక వేదికను ఆయన సెట్ చేశారు. ఈ వేదిక ద్వారా మన ప్రతి జన సైనికులు వాళ్ళ చేసిన ఇప్పటి వరకు పార్టీ కోసం కష్టపడిన విధానం అన్నీ చూసి వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా స్థానాన్ని ప ఖచ్చితంగా వస్తుందండి.
ఒక గుర్తింపు వస్తుందని అనుకుంటా అనొచ్చా?
ఇది ఒక ఈ వేదిక ఖచ్చితంగా అందరినీ గుర్తింపు తీసు ఒక లెవెల్కి తీసుకొచ్చి అందరినీ నాయకులుగా తీర్చిదిద్దడమే ఆయన ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటివరకు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా అందరూ ఆయన వెంటే ఉన్నారు. ఇప్పుడు అధికారం వచ్చింది, వచ్చి సంవత్సరంన్నర అయినా ఇప్పుడు పార్టీ బలోపేతం కోసం ఆయన తీసుకున్న ఈ నిర్ణయం చాలా మంచిదని మేము అందరూ ఆశిస్తున్నాం.
మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారండి? ఒకసారి చూపించండి.
మేమందరూ మేమందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నామండి. దీనికి మనం ప్రతి ఒక్కరూ మన మొబైల్ నెంబరు, మన Janasena సభ్యత్వం ఐడి, నెక్స్ట్ మన ఈమెయిల్ ఐడి, మన నియోజకవర్గం, మన మండలం అన్ని డీటెయిల్స్ ఫిల్ చేస్తే ఇవన్నీ వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఒక కొంతమందితో డైరెక్ట్గా మన అధ్యక్షులు Pawan Kalyan గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తారు. దాని ద్వారా ఈ ప్రాసెస్ అవుతుంది.
దీనివల్ల ఈ ప్రోగ్రాం వల్ల భవిష్యత్తులో భవిష్యత్ తరానికి ఏమన్నా ఉపయోగాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఇది ఇది దీని ముఖ్య ఉద్దేశం ఓన్లీ ఇప్పుడున్న ప్రజెంట్ యూత్ లే యూత్ ఉన్న వాళ్ళందరినీ లీడర్స్ కింద ఆయన ప్రిపేర్ చేయడానికి ఈ వేదిక ఖచ్చితంగా. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు సేనతో సేనాని మేమంతా ఆయన వెంటే సైన్యంలాగా ఆయన వెంట నడిచి మన రాష్ట్రానికి మన నేలకి ఆయనతో పాటు మా వంతు సాయంగా మేము మన నేలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మేమందరూ ఆయన వెంట నడుస్తాం. ఆయన చేసిన ఏ కార్యక్రమాల్లో అయినా ఆయనకు తోడుగా ఉంటాం. అలాగే దేశానికి సైనికులు ఎలాగో మేము ఆయన వెంట సేనతో మేము ఈ రాష్ట్రానికి ఒక సైనికుల్లాగా ఆయన వెంట నడుస్తాం. ఆయన చేసే ప్రతి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి మరింత ప్రజలకి సేవ చేయడానికి ఆయన వెంట మేము నడుస్తాం.
రిజిస్ట్రేషన్ చేయించుకోమని ప్రతి జన సైనికులకి చెప్తారా మరి?
ఇప్పుడు మాలాగే రాష్ట్రం అంతా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జన సైనికులు కూడా తప్పనిసరిగా ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది చేసుకున్న ప్రతి ఒక్కరికి మనకి అక్కడికి పిలుపు వస్తుంది, ఆయనతో ఒక సమ ఒక గుర్తింపు ఖచ్చితంగా దీని ద్వారా వస్తుంది.
గుర్తింపు.
సో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇదైతే రిజిస్టర్ చేసుకోవాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాళ్ళరాజు, మాది లక్ష్మీ నరసాపురం. ఈరోజు మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ప్రా ప్రారంభించిన సేనతో సేన ఈ మహత్తర కార్యక్రమానికి మేమందరం భాగస్వామ్యులు అవ్వాం. ఈరోజు యువత కూడా భాగస్వాములు అవ్వి ఈ మన సేనతో నడిచి మన భావి భావితరాలకు ఓ మంచి చేయాలని మన శ్రీ Pawan Kalyan గారు చేపట్టిన వినూత్నమైన కార్యక్రమానికి మా కార్యక్రమానికి జ మన యూత్ మేమే కాకుండా మే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో జాయిన్ అవ్వి Pawan Kalyan గారు నాయ నాయకత్వంలో మనం అంతా కలిసి మన నేల కోసం, మన ఊరు కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం సేనతో సేనాని మన Pawan Kalyan గారు కార్యక్రమాన్ని తలపెట్టారు కాబట్టి మేము ఈ రో ఈ రోజు కూడా సామాన్య కార్యకర్తగా ఉన్న, జన సైనికుడిగా ఉన్న, ఒక ఊళ్ళోనే కాదు ఒక నాయకుడిగా తీర్చిదిద్దిన మా మా Pawan Kalyan గురించి గారి గురించి మేము ప్రతి ఒక్కరిని సేనతో సేన చేసి ప్రతి యువత కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. అదే కాకుండా మన రాష్ట్రానికి ఏదో ఒకటి చెయ్యాలని Janasena సేనతో సేనాని మన Pawan Kalyan గారు తలపెట్టారు. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవి చేసి మనతోనే మొదలు అవ్వాలని కోరుకుంటున్నాం.
అదే కాకుండా ఇప్పుడు మీరు ఎప్పటి నుంచో పార్టీలో కష్టపడి ఉన్నారు. ఇప్పుడు వరకు గుర్తింపు లేని వ్యక్తులకి ఈ రోజు గుర్తింపు వస్తుందని మీరు భావిస్తున్నారా లేదా అని చెప్పేసి.
రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ నుంచి ఉన్నాం. అయినా ఆ రోజు రావడం పోవడం సహజమే. కానీ మాకు ఈ పార్టీలో నుండి ఒక నాయకుడిగా, ఒక జన సైనికుడిగా మంచి గుర్తింపు కలిగిందని భావిస్తున్నాం.